భస్మాసురుడు తను పొందిన వరంతోనే భస్మమైపోయాడని మీకు తెలుసా? అతను శివుడి నామం జపిస్తూ కఠోర తపస్సు చేశాడు. అతని తపస్సును మెచ్చిన శివుడు అతని ముందు ప్రత్యక్షమై ఏం వరం కావాలో కోరుకోమన్నాడు. నేను ఎవరిపైన చేపెట్టినా వారు వెంటనే భస్మమవ్వాలని భస్మాసురుడు కోరాడు. శివుడు సరే అని ఆ వరాన్ని ప్రసాదించాడు. కానీ భస్మాసురుడికి శివునిపైనే చేపెడితే నేనే పరమేశ్వరుడిని అయిపోతాను కదా అనే దురాలోచన వచ్చింది. అది గ్రహించిన శివుడు వైకుంఠం వైపు పరుగు తీశాడు. అది తెలుసుకున్న విష్ణువు వెంటనే మోహిని రూపాన్ని ధరించాడు. మోహిని అందాన్ని చూసిన భస్మాసురుడు మైమరచిపోయాడు. కానీ మోహిని నన్ను పొందాలి అంటే నన్ను అనుకరిస్తూ నృత్యం చేయాలి అని షరతు విధించింది. సరే అని భస్మాసురుడు మోహిని ఎలా చేస్తుందో అలాగే చేయసాగాడు. చివరకు మోహిని తన తలపైన చేయి పెట్టుకుంది. దాంతో భస్మాసురుడు కూడా తలపైన చేయి పెట్టుకున్నాడు. ఫలితంగా భస్మమైపోయాడు. అందుకే అధిక శక్తి వచ్చినప్పుడు గర్వంతో విర్రవీగకుండా దాన్ని మంచి కోసం ఉపయోగించాలి. లేదంటే ఇదే గతి పడుతుంది. అందరూ చెప్పండి, om namo narayanaya, om namah shivaya. భస్మాసురుడు.